మా మీద తప్పుగా ఎలా చెప్పుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదన్న. మేము ఎందుకు అక్కడ టార్చర్, ఎక్కువ టార్చర్ మచ్చా మీదనే. కెమెరా మొత్తం మచ్చా మీదనే పెట్
నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక అమ్మాయిని మీరు గట్టిగా కొట్టారు. కొట్టారు. గట్టిగా కొట్టారు. అది హాయ్ హలో, నేను మీ వంశీనండి. మేము N B two arts YouTube channel నుంచి వచ్చాము. అండ్ మేము మచ్చాతో ఒక వీడియో తీయడానికి వచ్చాం. కానీ అంతకుముందు ఇక్కడ మచ్చా వాళ్ళని కలిసిన తర్వాత కొన్ని నిజాలు తెలిసింది. మేము యూట్యూబ్లో కొన్ని చూసాం. అది మేము మనం డైరెక్ట్గా మచ్చా వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్తాం. మచ్చా వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మచ్చాని మాట్లాడి, వాళ్ళ అక్క ఉన్నారు, వాళ్ళ అక్కతో మాట్లాడతాం. ఇంకా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి ఏది నిజం ఏది అబద్ధమో కనుక్కుందాము, తెలుసుకుందాము. మన మచ్చా వాళ్ళ ఇల్లు, మనం మచ్చాతో మాట్లాడడానికి ట్రై చేస్తాము. చూద్దాం, వాళ్ళ మాటల్లో తెలుసుకుంటాం అసలు హైదరాబాద్లో ఏం జరిగింది, మనం ఏం చూస్తున్నాం, మనం చూసింది నిజమా కాదా, అసలు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం ఏం చెప్తారు ఫస్ట్ తెలుసుకుందాం. రండి రండి లోపలికి వెళ్దాం. హాయ్ మచ్చా, ఎలా ఉన్నారు అక్క?
బాగుండాలి.
బాగున్నారా? మచ్చా మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉండానా.
మీరు వేరే వాళ్ళని కొట్టారు అనేసి, అది ఎంత మాత్రం నిజం మచ్చా?
అక్క అక్కనాడు.
అతను కొట్టలేదన్నా. ఫస్ట్ అతను కొట్టారు. అతను కొట్టిన తర్వాత అమ్మాయి మచ్చా చేతిలో ఉంది. వెనకాల నుంచి కొట్టిన మనిషి వ్యక్తిని కిరణ్ చూడల. ఈడ ఎప్పుడైతే కొట్టినారో అప్పుడు ఆ అమ్మాయిని కొట్టినాడు.
ఫస్ట్ ఎవరు కొట్టారు?
వాళ్ళు కొట్టారు, మచ్చాన్ని కొట్టినారు.
ఎవరిని కొట్టారు? మచ్చాని కొట్టారు.
కొట్టినారు, తల మీద కొట్టారు.
ఎక్కడ కొట్టారు? తలపైన కొట్టారు. ఫస్ట్ వాళ్ళు కొడితే మళ్ళీ మచ్చ రియాక్ట్ అయ్యాడు, అంతే కదా?
రియాక్ట్ అయ్యాడు.
ఓకే, కొట్టారు.
రియాక్ట్ అయ్యి అమ్మాయిని కొట్టినాడు. యాక్చువల్గా అమ్మాయిల్ని అసలు కొట్టడు, తిట్టడు, అసలు తప్పుగా పవర్ తెచ్చడు. ఏదైనా వాళ్ళు చెప్పి చేపించుకంటే తప్ప మచ్చ అయితే ఏది చేయడు. ఇప్పుడు ఇన్ని వీడియోలలో చేసే చేయకుండా ఉండేవాడు ఈ వీడియోలోనే ఎందుకు చేస్తాను నేను అంటే మాకు తెలియదు కదా, వాళ్ళు ఏ స్క్రిప్ట్ ఇస్తారో తెలియదు.
అవును.
ఆడు చెప్పింది చేయలేదంటే మచ్చ స్క్రిప్ట్ చేయలేదు, ఆగిపోమంటున్నాడు, అది ఇది అని అంటారు. అసలు ముందు స్క్రిప్ట్ ఏందో కూడా మాకు చెప్పరు. మొత్తం వాళ్ళే రాసుకుంటారు, వాళ్ళే తీసుకుంటారు. అన్నీ తీసుకొని వాళ్ళు కంఫర్టబుల్గా తీసిగాడ తప్పు మాదే అని అంటారు. మేము వాళ్ళు పిలుస్తారు, అమౌంట్ చెప్తున్నారు, దాని ప్రకారం ఇన్ని రోజులు అంటే పోయిన వాళ్ళమే. కానీ అటు స్క్రిప్ట్ ఏందని మాత్రం మాకు తెలియదు కదా. వాళ్ళు చెప్పింది చేసి వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళే తీసుకొని తర్వాత చేసిన తర్వాత మళ్ళీ మచ్చాదే తప్పు అంటే అది ఎట్లా తప్పు అవుతుంది?
యాక్చువల్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళకి సమ్ అమౌంట్, కొంత అమౌంట్ అని ఇచ్చినారంట. పిలుచుకెళ్ళి ఇన్ని రోజుల షూట్కి అని తీసుకెళ్ళి మచ్చాని చాలా ఇబ్బంది పెట్టారంట. ఇబ్బంది పెట్టిందే కాకుండా అక్కడ చాలా చేశారు. వాళ్ళ అక్క ఏం చెప్తారంటే అమ్మాయిల జోలికి ఎవ్వరు అతను వెళ్ళడు, జస్ట్ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్తో అతను చేస్తాడు కానీ అమ్మాయిలు ఎవరిని కొట్టడని వాళ్ళ అక్క చెప్తా ఉన్నారు. అండ్ మచ్చా కూడా అక్కడి నుంచి రావడానికి చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారని నేను విన్నాను బయట ఊర్లో.
అవును నాయన,
అక్కడి నుంచి రావడానికి చాలా బాధలు పడ్డారు అనేసి నేను విన్నాను. అది ఎంత మాత్రం నిజం?
నిజమే నాయన. ఆ రోజు కొట్టిన రోజు నేను మచ్చాన్ని తోడుకొని వచ్చేసినాను.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది?
అంటే వాళ్ళు స్క్రిప్ట్ తీస్తున్నారు, అంటే నాలుగు గంటలకు తీసుకుంటున్నారు. నేను నిద్ర పూసినాను. నేను లేచి వచ్చిన తర్వాత మచ్చా రూమ్లో లేడు. వాళ్ళు పర్సనల్గా తీసిపోయి వీడియో చేసుకుంటున్నారు. చేస్తే నేను చూసినారు. వాళ్ళు చూసిన తర్వాత ఆ వీడియో అవుతుంటే నేను వీడియో దగ్గరకు గడపాల, దూరంగా ఉండే చూసినాను. మళ్ళీ వాళ్ళే ఏదో చెప్పించుకున్నారు, ఫైనల్లో చెప్తా ఉన్నారు. చెప్పినాక తర్వాత లోపలికి వచ్చినాడు. లోపలికి వచ్చినాక వీళ్ళు కెమెరాలో అంటే ఎక్కడ ఆఫ్ లేదు, ఫుల్ వీడియోనే. నువ్వు ఏం మాట్లాడినా మచ్చా ఏం మాట్లాడినా వీడియో ఆఫ్ చేయకుండానే పోతూ ఉంటుంది వీడియో. ఆడ లోపల పోయిన తర్వాత అతను ఉన్నాడు, అంటే మమ్మల్ని తీసుకుపోయిన ఓనర్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే పో మచ్చా పో మచ్చా అంటే ఆడ రియాక్టింగు మచ్చా తప్పైతే ఆడ ఏం లేదు, నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంటే కెమెరా వెనకనే ఉండాది. వెళ్ళిపో వెళ్ళిపో అంటే నేను కూడా ఒక పక్క పిలుస్తూనే ఉండాను. పిలుస్తుంటే రా నేను పోతాను అని అంటే నువ్వేంద్రా పోయేది అని అతనే రియాక్ట్ అయ్యి అతనే కొట్టినాడు.
ఫస్ట్ మచ్చాన్ని అతను కొట్టాడు.
అతను కొట్టాడు.
అతను కొట్టాడు. అతను కొట్టి రూమ్లో నుంచి హాల్లోకి వచ్చిన తర్వాత ఆడొక దెబ్బ కొట్టినాక తప్పుగా ఒక మాట వాళ్ళ ఫ్యామిలీని అన్నాడు అనేసి అన్నాడు.
ఎక్కడ కొట్టాడు మచ్చ మిమ్మల్ని?
చెంపకు పట్టు కొట్టాడు.
చంపకు బట్టి కొట్టాడు. మీకు కోపం రాలేదా మచ్చ అప్పుడు?
తిరిగి పడిపోయినాను.
వాళ్ళంతా వాళ్ళంతా గుంపు చేరుకొని మీ పైకి పడిపోయారు.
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 మళ్ళీ ఏం జరిగింది?
మళ్ళీ ఆ నుంచి వచ్చిన తర్వాత నేను ఇంకా ఆ ఫామ్ హౌస్లో ఉండలేదు, నేను వచ్చేసిన బయట మెయిన్ గేట్ కాడికి వచ్చినాను. అంటే ఒక రెండు మూడు బండ్లు పోతా ఉన్నాయి. వాళ్ళని అడిగిన, అన్న మేము ఆడ సిటీ దగ్గరికి పోవాలి కదా అన్న, మమ్మల్ని అక్కడ వరకు డ్రాప్ చేయండి అని అడిగితే వాళ్ళు నేను చెప్పేది ఏడ్చేది వాళ్ళు అనుకోలే. అంటే చూడకుండా ఉండి చూసినారు కదా మచ్చాని, మచ్చా ఫోటో ఇయ్యి మచ్చా ఫోటో ఇయ్యి అని ఇట్ట హాయ్ మచ్చా అంట పిలుస్తూ ఉన్నారు. అంటే ఫుల్ ఓవర్లో ఉన్నారు, అప్పటికి ఫుల్గా తాపిచ్చేసి ఉన్నారు. నేనే చిన్నగా తోడుకొని వచ్చిన మెయిన్ గేట్ వరకు. మళ్ళీ వాచ్మెన్ ఉంటే వాచ్మెన్ ఇంట్లో పండేసి ఒక అరగంట తర్వాత పోతే, అంటే నా ఫోన్ నా దగ్గర లేదు అప్పుడు. సరే ఫోన్ అన్న తెచ్చుకుందామని పోయినా, పోతే అప్పటికే ఫోన్ లేదు.
రూమ్లో ఉండాది బ్యాగ్.
అంటే ఆడున్న పిల్లోడు ఎత్తపోయేసి వీడియో తీసిన అన్నకి ఇచ్చినారన్నారు. అన్నను అడిగితక్క నేను స్నానం చేయని పోయినాను, ఇక్కడే ఉండింది ఉండక్క ఎతికిస్తాను అని అన్నారు. మళ్ళీ నాకు ఫోనే ఇవ్వలేదు నాయన. అంటే నాలుగు రోజుల దాకా నేను ఆడే ఉన్నాం. మేము పిల్లలతో కూడా మాట్లాడలే. మమ్మల్ని కొంచెం హార్ట్ ప్రాబ్లం ఇవంతా లేకపోయి కొందుకు అక్కడ టార్చర్ ఎక్కువ టార్చర్ మచ్చా మీదనే. కెమెరా మొత్తం మచ్చా మీదనే పెట్టారు, తీశారు. వాళ్ళు తీసి మళ్ళీ ఇప్పుడు మీడియా ముందా మమ్మల్ని తప్పుగా తిడతారు. మీకు ఇప్పుడు మీరు మా ఇంటి దగ్గరకు వచ్చారు, మేము అలాంటి వాళ్ళమా? మీకు తెలుస్తున్నారు కదా.
లేదు, నేను మీ మిమ్మల్ని, మీ ఇంటి పరిస్థితి, మీ ఊరు పరిస్థితి మేము ఎంక్వైరీ చేసుకుని వచ్చాము. మీ గురించి ఊర్లో చాలా గొప్పగా చెప్పారు. మేము అందుకే వీడియో చేయడానికి కారణం ఇదే. అండ్ మీ ఇల్లు చూద్దామని వచ్చాం. నేనేమనుకున్నాను, చాలామంది మాకు రూమర్స్ ఏం క్రియేట్ అవుతుందంటే మచ్చ ఎక్కువ అమౌ అమౌంట్ తీసుకుంటున్నాడు, ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నాడు, పెద్ద పెద్ద ఇల్లులు కడుతున్నాడు అనేసి మాకు టాక్ వచ్చింది. మా కానీ మేము ఇక్కడ చూస్తా ఉంటే ఒక చిన్న రేకుల ఇంట్లో ఉన్నారు మీరు. అది మీ పరిస్థితి అని నాకు తెలుస్తుంది.
మా పరిస్థితి అదే అన్న, మాకంటే ఎవరూ లేదు. మా తమ్ముడు నేనే చూసుకునేదాన్ని, నాకు ఇద్దరు పిల్లోళ్ళు. అంటే మీరు ఆ డబ్బులు ఏం చేస్తారని వాళ్ళు కూడా ప్రశ్న మీద ప్రశ్న వేస్తే కూడా ఇది ఫ్యామిలీ అన్న, పిల్లోళ్ళు చూసుకొని సంసారం చూసుకొని మాకు ఇంకేం ఆదాయం లేదు. మేమేమో మాకు బయట నుంచి ఆదాయం ఏమి లే. ఆ వచ్చే పది రూపాయలు పిల్లోళ్ళు సాక్కునేదాన్ని. దానికాడ మీరు ఏం చేస్తారంటే ఏం చెప్పాలన్న. మేము తప్పుగా ఏదన్నా చేస్తే కదన్నా మాకు ఆస్తి పరంగానో లేదా బయట ఏదన్నా సంపాదన ఉండో అయితే మేము పైకి వచ్చే వాళ్ళమే కదా. ఇప్పుడు మచ్చాని యూట్యూబ్లో చూపించిన మేము అసలు మాకు ఛానల్ కూడా లేదన్న. ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే మేము పది రూపాయలు తీసుకొని మా ఫ్యామిలీకి పెట్టుకునేదానే కానీ మేము కోటీశ్వరులు అవ్వాలని ఏం లేదు. మేము ఎవరినా అసలు తప్పు పట్టం, ఎవరు వచ్చినా మేము గౌరవించే వాళ్ళమే. మే ఉండేది ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు మా ఇంటి దగ్గరకు వస్తే. కానీ వాళ్ళు మా మీద తప్పుగా ఎలా చెప్పుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదన్న. మేమైతే ఎవరిని ఏమీ అనం. అంటే మచ్చాని అలా చూపించడం కూడా సంపాదించుకోవాలని ఏమన్నా చూపిస్తున్నారేమో నాకైతే అర్థం కాదు. మేమైతే ఎక్కడ తప్పుగా అయితే ప్రవర్తించం.
మచ్చ, మీరు నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక అమ్మాయిని మీరు గట్టి కొట్టారు కొట్టారు గట్టి కొట్టారు. అది మాకు అట్లా కనిపిస్తుంది విజువల్గా, కంట్లతో చూస్తా అంటే ఆ వీడియో మీరు గట్టి కొట్టారనిపించింది. అది ఎంత మాత్రం నిజం? మీరు ఎందుకు ఆ అమ్మాయిని కొట్టారు?
ఎప్పుడు కొట్టానాక
అంటే వెనక నుంచి ఒక అబ్బాయి కొట్టాడన్న,
అటు చెప్పండి.
కొట్టాడు వెనకాల కొట్టాడు. నేను ఉండాను అక్కడ. వెనకాల కొట్టినప్పుడు మచ్చ అమ్మాయి అమ్మాయిని చేయి పట్టుకున్నాడు. అప్పుడు మచ్చ అమ్మాయిని కొట్టేశాడు. ఇప్పుడు ఈడు కొట్టకపోతే ఆడు కొట్టాడు కదా. అప్పుడు ఆ టెన్షన్లో ఈడు సురుకు తగిలింది, ఆ అమ్మాయిని చేయి చేసుకుని, లేకపోతే అమ్మాయిని కొట్టేవాడే కాదు అక్కడ.
ఓకే.
అసలు అమ్మాయిల జోలికే పోడన్నా.
అక్కడ గుంపు చుట్టి మిమ్మల్ని అందరూ అందరిని గుంపు అందరూ కొట్టారా మిమ్మల్ని?
అందరూ కొట్టలేదన్నా, కొట్టింది ఒక అతని.
ఒక అతనే.
హ్మ్.
అందరూ అయితే కొట్టలేదు.
హ్మ్.
అంద అంటే ఆ ఫామ్ హౌస్లో మొత్తం కంటెంట్ లాగా అందరూ చూసేవాళ్ళే కానీ ఆడ హెల్ప్ చేసేవాళ్ళు లేరు.
అంటే అంత పెద్ద గొడవ జరుగుతా అంటే కూడా అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు ఆపలేదా?
ఎవరు ఆపలేదు.
ఎవరు ఆపలేదు.
ఒక ఉప్పుల బాలు ఉన్నాడు.
ఇప్పుడు బాగా
హ్మ్.
ఉప్పుల బాలు అయితే చెప్పాడు, ఇది మమ్మల్ని తోడు మమ్మల్ని ఒక పశువుల్లాగా తీసుకుపోయి వాళ్ళకు అప్పు చెప్పినట్టు మమ్మల్ని వదిలేశాడు ఆడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము నమ్మిపోయినా ఉన్నా మమ్మల్ని ఇంత చేస్తారని మేము అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఎవరు మచ్చాని ఇంత ఇబ్బంది పెట్టి అని అడుగుంటే ఇప్పుడు వాళ్ళే పిలిస్తేనే కదన్నా మేము పోతామా, మాకు మేముగా పోం.
అవును. హ్మ్.
అతను ఏం మాట్లాడుకుంటాడో ఏం చేస్తాడో వాళ్ళతో వాళ్ళే ఫోన్లో మాట్లాడుకుంటాడు. మా పాపే ఎత్తాది ఫోన్, మా పాపకే చెప్తాడు, టికెట్లు వేస్తాడు, ఇంత అమౌంట్ అని చెప్తాడు, మీకు ఇస్తామక్క అంటాడు. మేమేం వాళ్ళతో మాట్లాడం కదా, అతను చెప్తేనే కదా మేము పోతున్నాం.
హ్మ్. అవును.
ఈరోజు మేము మాట్లాడినామని ఎట్లా అని అంటాడు?
హ్మ్.
ఇప్పుడు ఒక కెమెరా ముందు ఒక ఛానల్లో మాట్లాడుతున్నాడు. మేముగా హైదరాబాదు, ఇప్పుడు హైదరాబాద్లో మేము ఒక వీడియో చేయాలంటే అతను చెప్తేనే మేము పోతాం, మాకు మేముగా పోలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇప్పుడు మీడియా ముందర మాత్రం వాళ్ళే వస్తారు వాళ్ళే అడుగుతారని ఎట్లా అంటాడు?
హ్మ్.
ఇప్పుడు మాకు పది రూపాయలు ఇచ్చే ముందు అతను పది రూపాయలు అడిగి తీసుకున్నాడు, అది కూడా మాకు తెలియదు, ఏ రోజు విమర్శించలేదు.
హ్మ్.
అతను మంచోడనే చెప్పిన, కానీ అతను మాత్రం మమ్మల్ని చెడ్డోళ్ళని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. దీనిపైన మీ స్పందన ఏంది మచ్చా?
మమ్మల్ని నమ్మించి గొంతు కోసినారు, బాగుపడరు.
హ్మ్. మీరు చాలా ఫీల్ అయినారు కదా మచ్చా అలా చేసిన దానికి?
చాలా ఫీల్ అయినా మామ.
హ్మ్.
వాడు చాలా వాడు ఇంకా కుష్టుడు అయిపోతాడు.
హ్మ్. ఆ, మీరు రండి ఒక నిమిషం. మీరు మీరేమవుతారు మచ్చాకి?
బాబాయ్ అవుతారు.
మీ మీకు బాబాయ్ అవుతాడు. ఆ, ఇలాగ ఒక హైదరాబాద్లో ఇన్సిడెంట్ జరిగింది, గొడవ జరిగిందని మీకు ఎవరు చెప్పారు ఫస్ట్?
మాకు మాకు ఇంటికి వచ్చినాక మా అవ్వ చెప్పారు.
అంతవరకు మీకు తెలీదు.
మాకు తెలియదు.
ఓకే.
ఒక నైట్ మాట్లాడినాను, ఫోన్ చేసి ఒక నైట్ మాట్లాడాను.
ఆ. హ్మ్.
మార్నింగ్ అలా కాల్ చేస్తే ఏం స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు మామూలుగా మీరే కదా కా హైదరాబాద్ నుంచి కాల్స్ అటెండ్ అవుతారు. మళ్ళీ మీరు అడగలేదా ఎందుకు ఇలా చేశారని మీరు వాళ్ళని?
లేదండి, మేము అడగలేదు.
ఆ. మీరు ఎందుకు మీరు అంత సైలెంట్ అయిపోయారు? మీరు ఎందుకు అంత దీనస్థితికి అట్లా కుంగిపోయారు ఇప్పటికి మీరు? హ్మ్.
అడుగు అడుగక్క, చెప్పక్క, నువ్వే చెప్పక్క.
ఆ మారిగా ప్రవర్తించినారు నాయన వాళ్ళు అక్కడ.
మీకు అక్కడుండే వాళ్ళు ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదా?
చేయలేదు నాయన, ఎవరు
చేయలేదు.
కొడతా ఉంటే గమ్మున చూస్తా ఉన్నారు అందరూ.
అంతే, ఎవరు హెల్ప్ చేయలేదు.
ఒక్కరు కూడా కొడతా ఉంటే కూడా ఆపండి అని కూడా ఆపలేదు.
అదిగా కొట్టేది కానీ కెమెరా తీస్తున్నారు.
హ్మ్.
ఆ కొట్టేది ఇప్పుడు స్క్రీన్ షాట్లో టీవీలో వేస్తున్నాడు కదా.
హ్మ్. అవును.
మరి అవతల వ్యక్తి అవతల వ్యక్తి మనిషి, నువ్వు కొట్టేది దెబ్బే, దెబ్బ తగలనప్పుడు ఎవరికైనా నొప్పే, అది నీకైనా సరే నాకైనా సరే.
హ్మ్. మనిషి. అవును.
అంటే అతనికి ఒక దెబ్బ ఇతనికి ఒక దెబ్బ అని ఉండదు కదా. అలా మాల అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
అవును.
అంటే మీరు కొట్టడానికే మమ్మల్ని పిలవనంపించారా? అది కూడా అడిగినా అన్న. అది కూడా నన్ను ఫ్రాడ్గా మాట్లాడుతున్నాడు అతను.
హ్మ్.
నేను ఒక ఫ్రాడ్ లాగంట ఏదేదో అంటున్నారు. అతనికి అక్కలు చెల్లెలు లేరా? అలా చెప్పకూడదని మనసు ఎలా వస్తుందన్న? మేమేమన్నా తప్పుగా చెప్పినామన్నా? నేను ఆడ జరిగిందే చెప్పినాను.
హ్మ్.
మచ్చాని ఏదేదో నేను చేస్తున్నానంట. ఏం చేస్తున్నానన్నా?
ఫోన్లు సైలెన్స్లో.
ఇప్పుడు ఇన్నేండ్లుగా ఉన్నాం, మేమేం చేస్తున్నాం? నా తమ్ముడిని నేను కిందటి పరిసి సంపాదించుకోవాలని పనే ఉందన్న.
హ్మ్.
నేను ఎన్నో ఎంతో దారి పోసుకొని కష్టపడి పెట్టి చాలా వరకు నేను నాకు హెల్ప్ చేసేవాళ్ళుగా లేరు అప్పట్లో. అలాంటప్పుడే నా తమ్ముడిని వదలలేని దాన్ని ఈరోజు ఎవరి దగ్గరనో ఇచ్చేసి నేను చూస్తే ఎలా ఉంటానన్నా?
హ్మ్. హ్మ్.
ఒక అప్పచెల్లిగా నేను అది నాకు కరెక్ట్ అవుతుందా?
అవును.
నా తమ్ముడి మీద ఆ మారుగా చెప్తున్నాడు.
హ్మ్.
బ్రదర్ ఇప్పుడు
ఎవరో ఒక అతన్ని నమ్మిపోయిన దానికి, ఒక అతన్ని నమ్మిపోయిన దానికి ఈరోజు ఆ మొత్తం అదంతా మా మీదనే తప్పుగా చెప్పినాడు.
హ్మ్.
అవును,
ఏం ఏం చెప్పారు మచ్చా?
బ్రదర్ ఇప్పుడు
నేనైతే కైపులో ఉన్నాను నాన్న. అప్పుడు కొట్టేటప్పుడు కూడా ఆ మనిషి నన్ను కొట్టేటప్పుడు కూడా కైపులోనే
హ్మ్.
ఆ తాగిపిచ్చింది కూడా వాళ్ళే.
ఉన్నా. వాళ్ళే
తాగిపిచ్చింది తాగిన ఫుల్‌గా తాగావా మచ్చా? ఎవరు తాగిపిచ్చారు మచ్చా మిమ్మల్ని?
కొట్టినాడు చూడు, వాడే తాగిపించింది.
ఆ! ఫుల్‌గా తాగిపిచ్చి కొట్టినాడు. చూడండి, ఆహ్, మచ్చాకి ఫుల్‌గా తాగిపిచ్చి ఆహ్, ఫామ్ హౌస్‌లో కొట్టారంట. ఒక ఒక ఆడది అతన్ని తీసుకొని ఎలా వచ్చింది? ఎలా బయటపడింది హైదరాబాద్ నుంచి తిరుపతికి? మీకు తెలీదు. వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడికొచ్చారు. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. కానీ ఒక అనుకున్నట్టు వీళ్ళ దగ్గర పెద్ద అమౌంట్ ఏం లేదు, ఏం లేదు. ఒక చిన్న ఇంట్లో ఉన్నారు. మీరు వాళ్ళ పరిస్థితి చూస్తా ఉంటే చూడండి. చాలా చిన్న ఇల్లు. ఒక ఇద్దరు ముగ్గురు పడుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. ప్లీజ్ దయచేసి వీళ్ళని అలా చేయొద్దండి. మీకు ఏదైనా వీడియోస్ ఏదైనా కావాలంటే వచ్చి రిక్వెస్ట్ చేసుకోండి. వీడియో తీసుకోండి, వెళ్ళిపోండి. అంతేగాని వాళ్ళని బాధ పెట్టేలాగా చేయొద్దండి. And first of all rumours spread చేయొద్దండి. అంతే కదా! హ్మ్. మీరేదైనా చెప్పాలనుకుంటున్నారా ఆడియన్స్‌కి?
ఆడియన్స్
ఆడియన్స్‌కి మచ్చ ఆ!
మచ్చా ఫ్యాన్స్ అంతానైనా మచ్చా అంటే అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
మేము ఎక్కడా మచ్చా ఫ్యాన్స్ని హర్ట్ చేయలేదు.
హ్మ్.
వారి ధైర్యం ఏమంటే మా పేదోళ్ళు అయినా మమ్మల్ని అందరూ చాలా గౌరవిస్తారు. ఎన్నో దగ్గరకు పోయి ఉన్నాం మేము, చాలా బాగా చూసుకునే వాళ్ళే. ఇప్పుడు మచ్చా ఫ్యాన్స్ ముందర కూడా మచ్చాని అంత అవాయిడ్ చేసి అంత అంత విచ్చలవిడిగా అమ్మాయిల ముందర అంత ప చెడ్డగా చూపించినారంటే మాకు అదే బాధగా ఉంది. మచ్చా అయితే అలాంటోడు కాదు నాయన, అలాంటోడు కాదు.
అమ్మాయిలు వాళ్ళు పోతా ఉంటే ఏడు ఉంచుకంట తలకాయ.
తప్పుగా ఎవరిని ఏమీ అనడు.
నిజం అక్కడ చెప్పక
మాట్లాడండి.
చెప్పు చెప్పు.
ఇద్దరు మీరు కూడా మాట్లాడండి. ఫస్ట్ మీరు మాట్లాడండి. మళ్ళీ మీరు మాట్లాడండి.
ఆడియన్స్
ఆడియన్స్
అందరికీ చెప్తున్నాను నాయన, ఎవరు మేము ఎక్కడ తప్పుగా పవర్ తెచ్చము.
అక్కడ చూడండి.
మచ్చ అసలు ఎవరికి తప్పుగా పవర్ తెచ్చడు. మచ్చాని ఫ్యాన్స్ అందరికి కూడా చెప్తున్నాను, మచ్చాను గౌరవించే వాళ్ళందరూ మీకు ధన్యవాదాలు. వాళ్ళు తప్పుగా చూపించ చూపించుండొచ్చు, మేమైతే ఏ తప్పు చేయలేదు నాయన. దయచేసి మమ్మల్ని నమ్మండి.
నేను ఏం చేయలేదు. నన్ను తాగిపిచ్చి ఆ మనిషి కొట్టి డబ్బులు ఇలా ఫోను ఇలా ఇంతవరకు నాలుగు రోజులు నేను ఆ మనిషి బాగుపడతాడంటే అది తప్పు.
ఓకే, ఇంకో క్వశ్చన్ మచ్చా, మీరు కొట్టిన వీడియోలు స్ప్రెడ్ చేశారు, అప్పుడు మీకు ఏమనిపించింది?
చెప్పు.
ఉన్నది లేనిది కూడా కల్పించి పెట్టినారు అని మీరు చెప్పారు, అప్పుడు మీకు ఏమనిపించింది?
అవును. అవును. బాధ అయింది.
తప్పు పెట్టి మమ్మల్ని తప్పుగా తిట్టి ఇప్పుడు మీడియా ముందర ప్రతి ఒక్క దగ్గర చెప్తా ఉన్నాడు. అది ఎంత మాత్రానికి కరెక్టు? ప్రజలు ఎవరిని తప్పు పడతారో మరి తెలీదు. మేమైతే దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాం, మేమే తప్పు చేయలేదు.
మచ్చా, అక్కడ ఏం జరిగింది అన్నీ మీరు క్లియర్గా చెప్పారు. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. జనాలు మీ వీడియో చూస్తారు, మీ ఫ్యాన్స్ అందరూ మీ వీడియో చూస్తారు, చూసి మీకు రెస్పాండ్ అవుతారు. ఓకేనా? అందరికీ ప్లీజ్ మచ్చాని మీరు చూసిన వీడియో అది రాంగ్, వీళ్ళు ఏం చెప్పారో వీళ్ళు ఏం బాధపడినారో ఇదే కరెక్ట్. ఓకేనా? ప్లీజ్ మచ్చాని వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేయండి. మీరు అనుకున్నట్టు వీళ్ళు ఏం బిల్డింగ్లో ఏం లేరు, చాలా చిన్న ఇంట్లో ఉన్నారు, చాలా చాలా చిన్న ఇంట్లో, ఇద్దరు ముగ్గురు పడుకునేదానికి కూడా కష్టమైన ఇంట్లో ఉన్నారు. Please support them. And thank you Maccha, thanks కా. హలో అండి, నేను మీ ఊర్లో పెరిగిన చిన్నప్పటి నుంచి మీరు చూసుంటారు కదా అగ్గిపెట్టి మచ్చ, అతని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు అగ్గిపెట్టి మచ్చ ఎప్పటి నుంచి తెలుసు?
చిన్నప్పటి నుండే తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు. అతను ఊర్లో ఎలా ఉంటాడు?
మంచోడే, బాగానే ఉంటాడు.
ఫ్రెండ్లీగా ఉంటాడా? అందరితో చనువుగా ఉంటాడా?
బాగానే ఉంటాడు అందరితో, ఎవరిని ఏం మాట్లాడిచ్చేదిలే, అందరితో జాలీగా బాగానే ఉంటాడు.
మంచోడు, బాగుంటాడు. అతను ఆడవాళ్ళతో ఏదైనా తప్పుగా ప్రవర్తి ప్రవర్తిస్తాడా?
ఎవరిని ఇంతవరకు ఏమట అనలేదు.
ఏమనలేదు. ఆడవాళ్ళని బాగా గౌరవిస్తాడా?
మంచిగానే మాట్లాడతాడు, అక్క అనేసి పలకరిస్తాడు.
అందరితో బాగా మాట్లాడతాడు, చాలా మంచోడు.
బాగానే మాట్లాడతాడు, చాలా మంచోడు.
మీరు అగ్గిపెట్టి మచ్చ గురించి ఏదైనా ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
మంచోడనే చెప్తాం. ఏం నాకు తమ్ముడు అవుతాడు ఆ పిల్లోడు.
మంచోడని. ఓకే.
ఏమటంతా ఏంలే, బాగా పలకరిస్తాడు.
మీతోనే కాదు ఊర్లో వాళ్ళందరితో క్లోజ్గా ఉంటాడు, అంతే కదా?
అంతే, తప్పుగా ఏం ప్రవర్తించడు ఆ పిల్లోడు.
ఎవరితో ఏం తప్పుగా ప్రవర్తించడు. అంటే మేము కొన్ని వీడియోలు చూసాము, ఆడవాళ్ళతో తప్పుగా బిహేవ్ చేసినట్టు అని చెప్పారు. మేము అందుకే డైరెక్ట్గా ఊర్లోకి వచ్చి కనుక్కుంటున్నాం అందరితో, లేడీస్తో.
అట్టని ఏం లేదు, మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా.
ఎవరితో ఏం తప్పుగా ప్రవర్తించడు.
గౌరవంగానే పలకరిస్తాడు, అక్కనే పలకరిస్తాడు. పిల్లోళ్ళని అయితే చిన్న పిల్లోళ్ళని కూడా బాగానే పలకరిస్తాడు. పిల్లలతో బాగానే ఆడుకుంటా పడుతూ ఉంటాడు.
ఓకే.